పల్సాని రాములు, బైరగోని వెంకటయ్య, గనగాని రమేషు, మాచర్ల ప్రవీణు, పాంగుంట్ల కృష్ణమూర్తి, కుర్రముల సిద్ధయ్య, కుర్రముల పరశురాములు, బుర్రా లక్ష్మీనారాయణ, బుర్రా ఆంజనేయులు, గట్టు రమేషు, పోతుగంటి కృష్ణమూర్తి, బాల్నే రాజయ్య, బుర్రా లక్ష్మీనారాయణ, గొల్లపల్లి మురళి, గోపగోని యాదగిరి, గోపగోని శ్రీధరు, తాళ్ళపల్లి పోషయ్య, బాల్నే భిక్షపతి, దూడల నాగయ్య, బోయిని రమేషు, బాల్నే ఉమాపతి, గైని శ్రీనివాస్, తాళ్ళపల్లి రాజు, బత్తిని దశరథ, తాళ్ళపల్లి భాస్కర్, బాల్నే రవి, కమ్మగాని నాగన్న, కమ్మగాని నాగన్న, కమ్మగాని సారయ్య, కమ్మగాని పరమేశు, చెక్కిళ్ళ రాములు, కమ్మగాని కుమారస్వామి, భుషిగంపల సమ్మయ్య, బత్తిని సురేషు, కారుపోతుల యాదగిరి, దూడల బాలయ్య, కమ్మగాని శ్రీకాంత్, పులి వెలేంద్రం, గిరగాని నరసయ్య, పల్సాని సుధాకర్, కొయ్యడ శ్రీనివాస్ జిల్లా కమిటీ సభ్యులు వీళ్ళు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. రాష్ట్ర కమిటీ సభ్యులు మరి సట్ల ప్రభాకర్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దాంతో పాటు సోషల్ మీడియా సూత పరిచయం కావాలి. కమ్మగాని వెంకటేషు, పోతుల ఆంజనేయులు, మిట్టా భిక్షపోతి, కనకటి రమేష్, గూడ రవీందరు, మూల వైకుంఠం, ములుగూరి సంతోష్ కుమార్, ఎడ్ల వసంతు, బాల్య కార్తీక్.
చెప్పలేగా. పేరు వస్తుంది. వసంత పిలిచింది.
భువనగిరి రాష్ట్ర ఉపాధ్యక్షుడు బోలగాని జయరామ గారన్న స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతాము. ఇప్పుడు ఆఫీస్ బేరర్స్ ముందు ఉండి మరి జిల్లా అధ్యక్షుడు, కార్యదర్శి కేక్ కట్ చేస్తారు. తర్వాత మన కార్యక్రమాన్ని కొనసాగిస్తాం.